చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో వడలు కొబ్బరితో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. కొబ్బరితో తయారు చేసుకునే వడల కోసం ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కొత్తిమీరలోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయతో పాటు ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకూడదండి, వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఈ రెసిపీని కొబ్బరి కాంబినేషన్తో వడలు అనేది తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పు వరకు కొబ్బరి తీసుకుంటున్నానండి. ఇవి ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి, క్లీన్ చేసుకున్న కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరితో. ఈ విధంగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. కొబ్బరి ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు వేయకుండానే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఈ కొబ్బరిని పక్కన పెట్టేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి 1.5 కప్పు వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే నేను కొబ్బరి తీసుకున్నానో అదే కప్పుతో 1.5 కప్పు వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళల్లోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు నూనె వేసుకోవాలి. ఒక చెంచా నూనె అలాగే జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కొంచెం నీళ్ళు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా కొబ్బరి అలాగే కొత్తిమీరని, ఈ కొబ్బరి కొత్తిమీర కూడా బాండీలో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి నీళ్ళు అనేవి మరుగుతున్నాయి. ఈ విధంగా ఇంకొంచెం ఈ విధంగా బాండీలో వచ్చినట్లుగా కొంచెం మరిగిన తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి మనం బియ్య పిండి వేసుకోవాలండి. ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే కొబ్బరి అలాగే నీళ్లు తీసుకున్నానో అదే కప్పుతో బియ్య పిండి వేసుకున్నానండి. బియ్య పిండి వేసుకోగానే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత బాగా కలుపుకోవాలండి పిండిని.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని వడల్లాగా నొక్కేసుకోవటమేనండి. అయితే ఇక్కడ ఈ వడల్ని కొంచెం పలచగా చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న వడల్ని నూనెలో వేసుకొని వేయించుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. కొబ్బరి అలాగే కొత్తిమీర కాంబినేషన్తో వడలు అనేవి ఎలాంటి పప్పులు నానపెట్టకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ వడల్లోకి ఇక్కడ నేను సాంబార్ తీసుకున్నానండి కాంబినేషన్గా. ఈ విధంగా అన్నిటినీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. మరి మీ అందరికీ ఎలాంటి పప్పులు నానపెట్టుకోకుండా కొబ్బరితో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.